కర్నూలు జిల్లా కర్నూలు కలెక్టరేట్ ఎదుట ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ధర్నా నిర్వహించారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీలోపు ఉద్యోగుల సమస్యలను పరిష్కరించకుంటే విజయవాడలోని ముఖ్యమంత్రి ఇంటిని ముట్టడి చేస్తామని ఏపీ ఎన్జీఓఎస్ జిల్లా అధ్యక్షుడు బలరాం రెడ్డి హెచ్చరించారు. ఉద్యోగుల బకాయిలు చెల్లించడం పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహిస్తుందని బలరాం రెడ్డికి విమర్శించారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసమే నిరసన తెలుపుతున్నామన్నారు.
సిద్ధం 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 సిద్ధం. నమ్మి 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 ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. ఏపీ జేఏసీ, ఏపీ జేఏసీ జిందాబాద్ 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 జిందాబాద్. నమ్మి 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 సీఎం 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 దద్దమ్మ సీఎం, దద్దమ్మ సీఎం, దద్దమ్మ సీఎం, దద్దమ్మ సీఎం. జీపీ బకాయిలు వెంటనే. ఈరోజు మా యొక్క ఈరోజు ధర్నా యొక్క ఈరోజు పదిన్నర నుంచి రెండు గంటల వరకు కలెక్టర్ కలెక్టరేట్ వద్ద కానీ, తాలూకాలో తాలూకా ఎంఆర్ ఆఫీస్ వద్ద కానీ ఈరోజు స్ట్రైక్ జరుగుతుంది. మా యొక్క డిమాండ్ పరిస్థితి వరకు మేము పోరాడతాము. ఈ రోజు నుంచి ఇరవై నాలుగు తేదీ వరకు కలెక్టర్ ధర్నా జరుగుతుంది. మా యొక్క డిమాండ్ ఏంటంటే, మాకు ఐఆర్ ప్రకటిస్తా అని చెప్పి ఐఆర్ థర్టీ పర్సెంట్ ఐఆర్ఎస్ అని చెప్పి ఇవ్వలేదు. తర్వాత మాకు రెండు డిఆర్ఎస్ రావాలి. మా జీపీ బకాయిలన్నీ వెంటనే రిలీజ్ చేయాలి. తర్వాత రెండు నూట పది నెలల డిఆర్ఎస్ రావాలి. ప్రతి ఉద్యోగికి అవుట్ సోర్సింగ్ కానీ, తర్వాత అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ రెగ్యులర్ చేయాలి. మా యొక్క డిమాండ్ల విషయంలో మేము పోరాడతాము. ఈ నెల ఇరవై తేదీ లోపల కనుక ఏ విషయం లేకపోతే చలో ఇరవై ఆరు ప్రోగ్రాము, చలో విజయవాడ వచ్చి ఈ యొక్క సీఎం మీద ముట్టడి చేస్తాము. ఈ దద్దమ్మ సీఎం దింపేంత వరకు మేము ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మొండి వైఖరి, ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే మా హక్కులు సాధి సాధించుకున్నామని చెప్పి తెలియజేస్తూ A P president V Balaram Reddy, A P N G O association, Kurnool Kurnool జిల్లా.